Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలకి తింటాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫాస్ట్ రీచ్ అవుతుంది. ఇక IPL ట్వంటీ ట్వంటీ ఫోర్లో మ్యాచ్ నెంబర్ ఫార్టీ ఎయిట్ వచ్చేసి Mumbai Indians versus Lucknow Super Giants. ఇక ఈ మ్యాచ్ వచ్చేసి ఎక్నా స్టేడియంలో జరగబోతుంది, ఎల్ఎస్జీ యొక్క హోమ్ గ్రౌండ్లో. ఇక్కడ యూజర్లో చూసుకుంటే మరి యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ వచ్చేసి వన్ సిక్స్టీ వన్ ఉంది. అండ్ మరి లాస్ట్ మ్యాచ్లో అక్కడ వన్ నైంటీ సెవెన్ చేజ్ చేసింది ఆర్ఆర్. ఇక ఎల్ఎస్జీ రికార్డు చూసుకుంటే ఇక్కడ మొత్తం పన్నెండు మ్యాచ్లు ఆరు గెలిచింది, ఐదు అయితే ఓడిపోయింది. ఒక్క మ్యాచ్ నో రిజల్ట్ ముగిసింది. ఫస్ట్ బ్యాటింగ్ వేసి నాలుగు సార్లు గెలిచింది, సెకండ్ బ్యాటింగ్ వేసి రెండు సార్లు గెలిచింది. ఇక మరోవైపు ముంబై ఇండియన్స్ రికార్డు చూసుకుంటే ఇక్కడ ఒక్క మ్యాచ్ ఆడితే ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోయింది. మరి చూడాలి మరి ఈ మ్యాచ్ ఏమైనా గెలిచి మరి ఆ రికార్డ్ అనేది ఏమైనా సమానం చేస్తారనేది. ఇక వీని మధ్య హెడ్ హెడ్ చూసుకుని మొత్తం నాలుగు మ్యాచ్లు మూడు మ్యాచ్లు లక్నో సూపర్ జెయింట్స్ గెలిచింది, ఒక్క మ్యాచ్ మాత్రమే అక్కడ ముంబై ఇండియన్స్ గెలిచింది. ఇక హెడ్ హెడ్ పరంగా చూసినా వెన్యూ పరంగా చూసినా ఎల్ఎస్జీకి మాత్రం మంచి రికార్డు ఉంది ముంబై ఇండియన్స్ పైన. ఇక టీమ్ విషయానికి వస్తే మరి అక్కడ ఫస్ట్ మనం ఎల్ఎస్జీ టీం చూసుకుంటే మరి ఎల్ఎస్జీ టీం లాస్ట్ మ్యాచ్ ఓడిపోయి వస్తున్నారు. టేబుల్ అయితే అక్కడ ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నారు. తొమ్మిది మ్యాచ్లు ఐదు గెలిచి నాలుగు అయితే ఓడిపోయారు. లాస్ట్ మ్యాచ్ అక్కడ వన్ నైంటీ సెవెన్ కూడా వాళ్ళు డిఫెండ్ చేసుకోలేకపోయారు. కాబట్టి మరి చూడాలి మరి ఈ మ్యాచ్ ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది. వాళ్ళ బౌలింగ్ లైనప్లో కొంచెం ఇబ్బంది అయితే ఉంది అక్కడ. మరి స్పిన్నర్లు కూడా అంత మంచి వికెట్లు అయితే తీసుకోలేకపోతున్నారు. ఇక ఈ మ్యాచ్కి వీళ్ళ యొక్క కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే అక్కడ క్వింటన్ డికాక్ అండ్ కేఎల్ రాహుల్ opening చేస్తారు. ఇక క్వింటన్ డికాక్ గత నాలుగైదు మ్యాచ్ల నుంచి చూసుకుంటే మరి చాలా చాలా అక్కడ డిజాస్టర్గా కనబడుతుంది మనకు అతని పర్ఫార్మెన్స్ అనేది. కాబట్టి మరి ఈ మ్యాచ్ ఒక పెద్ద నాకు వస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. మరి చూడాలి మరి ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. లాస్ట్ మ్యాచ్లో కూడా మరి ఎనిమిది కొట్టి రెండు ఫోర్లు రెండు వందల అరవై ఆరు స్ట్రైక్ రేట్తో బట్టి దాని అయితే పెద్ద నా కింద అయితే కనబడలేకపోయాడు. ఇక మరోవైపు కేఎల్ రాహుల్ కూడా డెబ్బై ఆరు కొట్టిండు నలభై ఎనిమిది బాల్లో కన్సిస్టెంట్గా ఎల్ఎస్జీకి అయితే రాణిస్తున్నాడు. కెప్టెన్ ఇన్నింగ్స్ ప్రతి మ్యాచ్లో కూడా మనకు కనిపిస్తుంది. లాస్ట్ మ్యాచ్లో కూడా డెబ్బై ఆరు కొట్టి నలభై ఎనిమిది బాల్లో ఎనిమిది ఫోర్లు రెండు సిక్స్లు నూట యాభై ఎనిమిది స్ట్రైక్ రేట్తోని. ఇక నెంబర్ త్రీలో స్టోయినిస్. స్టోయినిస్ లాస్ట్ మ్యాచ్లో డిసప్పాయింట్ చేసిండు. బట్ బౌలింగ్లో మాత్రం ఒక వికెట్ తీసిండు, ఒకటో ఓవర్ వేసినా అని ఒక వికెట్ తీసిండు. బట్ తర్వాత మళ్ళీ ఇతనికైతే బౌలింగ్ వేయలేదు. మరి ఫిట్నెస్ కారణంగానో మరి ఏం కారణంగా అయితే మళ్ళీ అయితే బౌలింగ్ అయితే వేయలేడు. ఇక బ్యాటింగ్లో డక్అవుట్ అయినా కానీ మరి బౌలింగ్లో అయితే ఒక వికెట్ తీసిండు. అంతకుముందు మ్యాచ్ మరి సెంచరీ కొట్టాకైతే గెలిపించిండు ఒంటి చేత్తో. ఇక నెంబర్ ఫోర్లో దీపక్ హుడా. దీపక్ హుడా కూడా లాస్ట్ మ్యాచ్లో హాఫ్ సెంచరీ చేసిండు. థర్టీ వన్ బాల్స్లో అక్కడ యాభై కొట్టిండు, సెవెన్ ఫోర్స్ అండ్ మరి వన్ సిక్స్టీ వన్ స్ట్రైక్ రేట్తోని. కాబట్టి మరి దీపక్ హుడా కూడా ఫామ్లోకి వచ్చిండు. ఇక నెంబర్ ఫైవ్లో నికోలస్ పూరన్. పూరన్ కూడా లాస్ట్ మ్యాచ్లో డిసప్పాయింట్ అయితే చేసిండు. లాస్ట్ మ్యాచ్లో మరి పదకొండు బాల్లో పదకొండు కొట్టిండు, ఒక ఫోర్ కొట్టిండు హండ్రెడ్ స్ట్రైక్ రేట్తోని. బట్ చూడాలి మరి ఇతను కూడా లాస్ట్ రెండు మూడు మ్యాచ్లు చూసుకుంటే అంత మంచి అయితే అక్కడ ఇన్నింగ్స్ అయితే కనబడతలేదు. మరి చూడాలి ఈ మ్యాచ్ మరి ఏమైనా రాణిస్తారు అనేది. ఇక నెంబర్ సిక్స్లో ఆయుష్ బదుని. ఆయుష్ బదుని కూడా మరి ఒక్క మ్యాచ్లో మినహాయిస్తే ప్రతి మ్యాచ్ కూడా డిసప్పాయింట్ చేసిండు. బట్ ఇతనికైతే ఛాన్సెస్ అయితే వస్తలేవు. లాస్ట్ మ్యాచ్లో ఛాన్స్ వచ్చినా కానీ తనైతే మంచిగా గ్రాప్ చేసుకోలేకపోయిండు. పద్దెనిమిది కొట్టిండు, పదమూడు బాల్ ఒక ఫోర్ కొట్టిండు, వన్ థర్టీ ఎయిట్ స్ట్రైక్ రేట్తోని. ఇక నెంబర్ సెవెన్లో అక్కడ చూసుకుంటే కృణాల్ పాండ్యా అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో చాలా చాలా డిసప్పాయింట్ అయితే చేస్తున్నాడు. లాస్ట్ మ్యాచ్లో కూడా మరి అక్కడ బ్యాటింగ్లో అయితే పదిహేను కొట్టిండు, పదకొండు బాల్లో నూట ముప్పై మూడు నూట ముప్పై ఆరు స్ట్రైక్ రేట్తోని. బౌలింగ్లో కూడా అంత పెద్ద అయితే రాణించింది లేదు. ఇక నెంబర్ ఎయిట్లో మ్యాట్ హెన్రీ మ్యాట్ హెన్రీ కూడా మరి అక్కడ అంతకుముందు మ్యాచ్ ఒక వికెట్ ఇచ్చిన కానీ బట్ లాస్ట్ మ్యాచ్లో మూడు ఓవర్లకి ముప్పై రెండు రన్లు మాత్రం ఇచ్చిండు టెన్ పాయింట్ సెవెన్ ఎకనామితో. మరి ఇతన్ని కంటిన్యూ చేస్తారా లేదంటే మరి అక్కడ నవీన్ ఉలకను తీసుకొస్తారా అనేది మనకి ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక నెంబర్ నైన్లో రవి బిష్ణోయి లాస్ట్ మ్యాచ్ మరి అక్కడ బౌలింగ్ వేయలేడు. ఒక ఓవర్ వేసినప్పుడు కూడా మరి అది ఏ పదిహేను ఓవర్ పది ఓవర్ తర్వాత అయితే బౌలింగ్ ఇచ్చిండు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో రవి బిష్ణోయ్ ఏ విధంగా బౌలింగ్ వేస్తారని మనకి ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఎందుకంటే ఈ సీజన్లో అంత పెద్దగా రాణించింది లేదు, వికెట్లు కూడా తీయలేకపోతున్నాడు. మరి చూడాలి ఈ మ్యాచ్ నుంచి ఏమైనా కంబ్యాక్ చేస్తారన్నది. ఇక నెంబర్ టెన్లో మోషన్ ఖాన్ మోషన్ ఖాన్ కూడా లాస్ట్ మ్యాచ్లో టూ మెనీ రన్స్ అయితే లీక్ చేసిండు. నాలుగు ఓవర్లకు యాభై రెండు పరుగులు ఇచ్చిండు, ఓవర్కి అయితే పదమూడు ఇచ్చిండు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది మనకి ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఒక మ్యాచ్లో వికెట్లు ఇస్తున్నాడు, ఒక మ్యాచ్లో టూ మచ్ ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అవుతున్నాడు. ఇక నెంబర్ లెవెన్లో మయాంక్ యాదవ్ ఆరు ఎస్ ఠాకూరు. ఒకవేళ గిట్ట మయాంక్ యాదవ్ గిట్ట ఫుల్ ఫిట్గా ఉంటే మరి అక్కడ ఖచ్చితంగా ప్లేయింగ్ లెవెల్ ఉంటాడు. అక్కడ రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి మరి మయాంక్ యాదవ్ ఫుల్ ఫిట్గా ఉన్నాడు, మరి నెక్స్ట్ మ్యాచ్ ముంబై ఇండియన్స్కి అగెనెస్ట్గా ఆడతాడని. మరి చూడాలి మరి ఖచ్చితంగా గిట్ట ప్లేయింగ్లో ఉంటాడు ఒకవేళ గిట్ట ఫిట్గా ఉంటే మాత్రం. ఇక వీళ్ళకి ఇంపాక్ట్ ప్లేయర్గా అమిత్ మిశ్రారు, ఒకవేళ గిట్ట మయాంక్ యాదవ్ ఆడితే గిట్ట మరి ఎస్ ఠాకూరు ఇంపాక్ట్ ప్లేయర్గా వస్తాడు. ఇక ఫైనల్గా వీళ్ళ యొక్క ప్లేయింగ్ లైన్ చూసుకుంటే Quinton de Kock KL Rahul opening చేస్తే నెంబర్ త్రీలో దీపక్ హుడ్డా, నెంబర్ ఫోర్లో స్టోయినిస్, నెంబర్ ఫైవ్లో నికోలస్ పూరన్, నెంబర్ సిక్స్లో ఆయుష్ బదోని, సెవెన్లో కృణాల్ పాండ్యా, నెంబర్ ఎయిట్లో Matt Henry are Naveen ul Haq, number నైన్లో రవి బిష్ణోయ్, టెన్లో మోసిన్ ఖాన్, లెవెన్లో మయాంక్ యాదవ్, ఇంపాక్ట్ ప్లేయర్గా అమిత్ మిశ్రా, ఎస్ ఠాకూరు. ఇక ఓవరాల్ చూసుకున్నా మరి అంత మంచిగానే కనబడుతుంది. అక్కడ మయాంక్ యాదవ్ గిట్ట వస్తే గిట్ట మాత్రం ఇలా బౌలింగ్ అనేది కొంచెం స్ట్రాంగ్ అయితే మనకి కనబడుతుంది. చూడాలి మరి ఏ విధంగా రాణిస్తున్నది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక మరోవైపు ముంబై ఇండియన్స్ చూసుకుంటే మరి ముంబై ఇండియన్స్ కూడా లాస్ట్ మ్యాచ్ ఓడిపోయి వస్తున్నారు. టేబుల్లో నైన్త్ ప్లేస్లో ఉన్నారు. తొమ్మిది మ్యాచ్లో మూడు గెలిచి ఆరు అయితే ఓడిపోయారు. మరి చూడాలి మరి వీళ్ళు ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. బ్యాటింగ్లో చూసుకుంటే మంచిగానే ఆడుతున్నాను, బౌలింగ్ మాత్రం టూ మెనీ అక్కడ రన్స్ అయితే లీక్ చేస్తున్నారు. ప్రతి బౌలర్ కూడా ఒక బుమ్రా మీనే వేస్తే. ఇక ఈ మ్యాచ్కి వీళ్ళ యొక్క కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే రోహిత్ శర్మ అండ్ ఇషాన్ కిషన్ అయితే బరిలోకి దిగుతారు. ఇషాన్ కిషన్ లాస్ట్ మ్యాచ్లో కూడా అక్కడ డిసప్పాయింట్ చేసిండు, రోహిత్ శర్మ కూడా డిసప్పాయింట్ చేసిండు. రోహిత్ శర్మ ఎనిమిది కొట్టిండు మరి ఎనిమిది బాల్లో మరి దట్టు ఆ వికెట్లో కొంచెం ఆగి ఆడితే గిట్ట మాత్రం చాలా చాలా రన్స్ అయితే వచ్చాయి, మ్యాచ్ కూడా గెలిచే వాళ్ళు కావచ్చు. చూడాలి మరి ఈ మ్యాచ్ ఒక పెద్ద నాకు వస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక మరోవైపు ఇషాన్ కిషన్ కూడా ఇరవై కొట్టిండు, పద్నాలుగు బాల్లో నాలుగు ఫోర్లు మాత్రమే కొట్టిండు, వన్ ఫార్టీ టూ స్ట్రైక్ రేట్తో. ఇతను కూడా డిసప్పాయింట్ చేసిన చెప్పుకోవచ్చు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా కంబ్యాక్ చేస్తున్నారు అనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక నెంబర్ త్రీలో సూర్యకుమార్ యాదవ్ సూర్యకుమార్ యాదవ్ కూడా లాస్ట్ మ్యాచ్లో డిసప్పాయింట్ చేసిండు. ఆడిన కొద్దిసేపు మంచిగా ఆడినా అని దాని అయితే పెద్ద కింద అయితే కన్వర్ట్ చేయలేకపోయిండు. పదమూడు బాల్లో ఇరవై ఆరు కొట్టిండు, రెండు వందల స్ట్రైక్ రేట్తో మూడు ఫోర్లు, అండ్ రెండు సిక్స్లు అయితే కొట్టిండు. ఇంకొంచెం క్రీజ్లో ఉంటే మాత్రం చాలా చాలా బెటర్ ఉండదు, ఇంకొన్ని రన్స్ అయితే వచ్చేవి. ఇక నెంబర్ ఫోర్లో తిలక్ వర్మ ఒక్కడే మరి ఒంటి చేత్తో అక్కడ మరి లాస్ట్ అయితే తీసుకువెళ్ళిండు. లాస్ట్ మ్యాచ్లో అరవై మూడు కొట్టిండు, ముప్పై రెండు బాల్ నాలుగు ఫోర్లు నాలుగు సిక్స్లు నూట తొంభై ఆరు స్ట్రైక్ రేట్తోని. మరి తిలక్ వర్మ ఒక్కడే మనకు అక్కడ ముంబై ఇండియన్స్ లైనప్లో కన్సిస్టెంట్గా ఆడుతున్నాడు మంచి స్ట్రైక్ రేట్తోని. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నది. ఇక నెంబర్ ఫైవ్లో హార్దిక్ పాండ్యా లాస్ట్ మ్యాచ్లో కూడా డిసప్పాయింట్ చేసిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బౌలింగ్లో రెండో ఓవర్లోకి దాదాపు నలభై ఒకటి అయితే ఇచ్చిండు. బ్యాటింగ్లో కూడా అంత పెద్ద అయితే రాణించలేదు, నలభై ఆరు కొట్టిండు, బట్ దాన్ని అయితే ఇంకా కంటిన్యూ చేయలేకపోయిండు. ఇక నెంబర్ సిక్స్లో నెహల్ వధేరా వధేరా కూడా అంతకుముందు మ్యాచ్లో మంచిగా రాణించినాడు, బట్ లాస్ట్ మ్యాచ్ అయితే డిసప్పాయింట్ చేసిండు. ఒక ఫోర్ కొట్టిండు, తర్వాత వెంటనే అవుట్ అయ్యిండు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నది. ఇక నెంబర్ సెవెన్లో టిమ్ డేవిడ్ టిమ్ డేవిడ్ కూడా లాస్ట్ మ్యాచ్లో మంచిగా రాణించిండు, ముప్పై ఏడు కొట్టిండు, పదిహేడు బాల్లో రెండు ఫోర్లు మూడు సిక్స్లు రెండు వందల పదిహేడు స్ట్రైక్ రేట్తోని. టిమ్ డేవిడ్ వస్తున్నా కానీ అక్కడ రెండు మూడు సిక్స్లు కొడుతున్నాడు, కానీ మ్యాచెస్ అయితే గెలిపిస్తలేడు. లాస్ట్ ఉండి ప్రతి మ్యాచ్లో కూడా మనం అదే చూస్తున్నాం, వస్తున్నాడు రెండు మూడు సిక్స్లు కొడుతున్నాడు, కానీ మరి లాస్ట్ అయితే మ్యాచెస్ అయితే గెలిపిస్తలేడు. చూడాలి మరి ఈ మ్యాచ్ ఆ మ్యాచ్ విన్నింగ్ నాకు మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక నెంబర్ ఎయిట్లో మొహమ్మద్ నబీ లాస్ట్ మ్యాచ్లో మరి బౌలింగ్లో ఆయన బ్యాటింగ్లో అంత పెద్ద అయితే రాణించింది లేదు. ఇక నెంబర్ నైన్లో అక్కడ చూసుకుంటే మరి గెరాల్డ్ కోయిట్జే కోయిట్జే అయితే ఈ మ్యాచ్ వచ్చే అవకాశం లేదు, ఎందుకంటే లక్నో ఇక్కడ కొంచెం పేసర్లకు హెల్ప్ ఉంటుంది కాబట్టి మరి ఇతను ఫాస్ట్ అవుతారు కాబట్టి మరి ఇతనికైతే హెల్ప్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి మరి ఇతనైతే తీసుకొచ్చే అవకాశం ఉంటుంది in place of Luke Wood. ఇక్కడ నెంబర్ టెన్లో పీయూష్ చావ్లా పీయూష్ చావ్లా కూడా మరి లాస్ట్ మ్యాచ్లో మంచిగా రాణించిండు, బౌలింగ్లో ఒక వికెట్ తీసిండు, మరి అక్కడ నాలుగు ఓవర్లు వేసి ముప్పై రన్లు ఇచ్చిండు, బట్ మంచిగా రాణించిండు చెప్పుకోవచ్చు డీసెంట్గానే. చూడాలి మరి ఈ మ్యాచ్ కూడా అవకాశం అయితే ఉంటుంది, ఎందుకంటే పెద్ద బౌండరీస్ ఉంటాయి కాబట్టి మరి లెగ్ స్పిన్నరు మరి వికెట్లు వచ్చే అవకాశం ఉంది. ఇక నెంబర్ లెవెన్లో బుమ్రా బుమ్రా కూడా లాస్ట్ మ్యాచ్ అంటే మంచిగా రాణించిండు. That high scoring మ్యాచ్లో జస్ట్ ఎయిట్ పాయింట్ ఎయిట్ ఎకానమీతో మంచిగా రాణించిండు, ఒక వికెట్ కూడా తీసుకున్నాడు క్రూషియల్ది. నాలుగు ఓవర్లకు జస్ట్ థర్టీ ఫైవ్ రన్స్ మాత్రం ఇచ్చిండు. ఇక వీళ్ళకి ఇంపాక్ట్ ప్లేయర్గా నువాన్ తుషార్ అయితే బరిలోకి దిగుతాడు. లాస్ట్ మ్యాచ్ కొంచెం ఎక్స్పెన్సివ్ ప్రూవ్ అయినా కానీ మరి చూడాలి అతనికి మరి ఈ మ్యాచ్ కూడా ఛాన్స్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. ఇక ఫైనల్ లెవెల్ యొక్క ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే మరి అక్కడ రోహిత్ శర్మ, ఇషాన్ కిషన్ ఓపెనింగ్ చేస్తే నెంబర్ త్రీలో సూర్యకుమార్ యాదవ్, ఫోర్లో తిలక్ వర్మ, నెంబర్ ఫైవ్ హార్దిక్ పాండ్యా, నెంబర్ సిక్స్లో నేహల్ వధేరా, నెంబర్ సెవెన్లో టిమ్ డేవిడ్, నెంబర్ ఎయిట్లో మొహమ్మద్ నబీ, నెంబర్ నైన్లో గిరాల్ కోయిట్జే, నెంబర్ టెన్లో పీయూష్ చావ్లా, నెంబర్ లెవెన్లో జస్ప్రీత్ బుమ్రా అండ్ ఇంపాక్ట్ ప్లేయర్గా నువాన్ తుషార్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఓవరాల్లో చూసుకుంటే మరి అటు బ్యాటింగ్లో మాత్రం మంచి స్ట్రాంగ్గా కనబడుతుంది, కానీ బౌలింగ్లోనే అక్కడ మరి బుమ్రా ఒక్కడు మినహాయిస్తే మరి మిగతా ఎవరి దగ్గర ఆ సపోర్ట్ అయితే వస్తలేదు. మరి చూడాలి మరి మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తారనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక మరోవైపు లక్నో సూపర్ జెయింట్స్లో కూడా మరి అక్కడ బ్యాటింగ్లో మంచిగా ఉన్నా కానీ బౌలింగ్లో వీళ్ళకైతే ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. మరి చూడాలి మయాంక్ యాదవ్ గిట్ట ఫుల్ ఫిట్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్లేయింగ్లో ఉంటాడు. చూడాలి మరి ఇంజూరీ నుంచి వస్తున్నాడు మరి ఏ విధంగా రాణిస్తాడు అనేది మనకి ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఫ్రెండ్స్ మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి, మరి ఏ టీం గెలుస్తాయి అండ్ మీ యొక్క ప్లేయింగ్ లెవెన్ కూడా కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి.